అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. ఉద్యోగులకు ఐఆర్లో కదలికలు. పన్నెండో పీఆర్సీపై మరో సంచలనం. ముగిసిన సమావేశం తీర్మానాలు అయితే రావడం జరిగింది. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ ప్రభుత్వం పన్నెండో పీఆర్సీ అమలు వరకు ఐఆర్ ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్లు అయితే చేస్తున్నాయండి. గత ప్రభుత్వంలో జరిగిన పీఆర్సీ నష్టాన్ని భర్తీ చేయాలని తీర్మానం చేసినట్లు A P revenue association A P J A C Amaravati సమావేశాలు జరిపామని ఏపీ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ అధ్యక్షులు బొప్పరాజు వెంకటేశ్వర్లు తెలిపారు. అయితే పన్నెండో పీఆర్సీ అమలు చేయడం కాస్త టైం అయితే పడుతుందండి. ఈలోగా ఉద్యోగులు నష్టపోకుండా ఐఆర్ అయితే ప్రభుత్వం వెంటనే ప్రకటించాలి. ఇరవై ఆరు జిల్లాల కార్యవర్గ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకోవడంతో పాటుగా ఉద్యోగుల సమస్యలను ప్రస్తావించారు. పనులు చేస్తున్నారు. ఫ్రీహోల్డ్ ప్రక్రియ తప్పులు తడక అని ఈ ప్రభుత్వం అభిప్రాయపడిందని బొప్పరాజు తెలిపారు. ఇందులో ఉద్యోగులపై నిందలు మోపడం సరికాదని పేర్కొన్నారు. ఏ ప్రభుత్వం ఉన్నా వారి ఆదేశాలను ఉద్యోగులు పాటిస్తారని తెలిపారు. ఉద్దేశపూర్వకంగా తప్పు చేసిన ఉద్యోగులపై మాత్రమే చర్యలు తీసుకోవాలని బొప్పరాజు పేర్కొన్నారు. రాష్ట్ర రెవెన్యూ సదస్సులను విజయవంతం చేస్తామన్నారు. రెవెన్యూ ఉద్యోగులతో అనేక విభాగాల పనులను చేయిస్తున్నారన్నారు. భద్రత ఉందా? పురాతన శాఖ రెవెన్యూ శాఖలో అనేక రికార్డులు ఉన్నాయన్నారు. ఆ రికార్డులు భద్రపరిచే వ్యవస్థ నేడు ఉందా అని ప్రశ్నించారు. గత ఐదు సంవత్సరాల్లో నిర్మాణంలో ఉన్న కార్యకలాపాలు, కార్యాలయాలు కాంట్రాక్టుల వద్దలే ఉన్నాయన్నారు. ఇక రెవెన్యూ కార్యాలయాలు శిథిలావస్థకైతే చేరుకున్నాయి. ఆ రికార్డుల భద్రతకు రికార్డు అసిస్టెంట్ పోస్ట్ ఇవ్వాలి. పదేళ్లుగా అడుగుతున్న ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. అసలు రెవెన్యూ కార్యాలయాలకు ఒక వాచ్మెన్ కూడా లేరన్నారు. భయపడిపోతున్నారు. ఉద్యోగులు పనిచేసే పనికి, కార్యాలయం నిర్వహణకు ఖర్చులు ఉంటాయని, నెలకు యాభై నాలుగు రూపాయలు ఇస్తే ఎలా నిర్వహించాలని ప్రశ్నించారు. వీవీపీలు వస్తే లక్షల రూపాయల బడ్జెట్ అవుతుందని, ఇదంతా ఎక్కడి నుంచి తేవాలని నిలదీశారు. సీసీ కెమెరాలు పెట్టాలని ఆదేశాలు ఇచ్చారని, నిధులు మాత్రం లేవు ఇవ్వలేదన్నారు. మదనపల్లి ఫైళ్లు దహనం కేసులో ఎవరి దోషులు ఇంకా తేలలేదని ఉద్యోగులంతా భయపడిపోతున్నారన్నారు. యాక్సిడెంట్ కాదు ఇన్సిడెంట్ అన్నారని, విచారణ పూర్తయ్యాక వాస్తవాలు చెప్పాలన్నారు. సో ఈ విధంగా ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి ప్రధాన సమస్యల నుంచి ప్రధాన సమస్యలన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వం క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ నుంచి వచ్చిన updates. Thanks for watching. Have a nice day.